Praise the Lord. ఈ పర్ణశాలల పండుగల మొదటి రాత్రి ఇంతవరకు మహిమకరంగా ఘనంగా ప్రభు జరిగిస్తూ ఆయన సన్నిధిని మనతో కూడా ఉంచిన దేవునికి సమస్త ఘనత మహిమ కలుగునుగాక. ఈ మొదటి రాత్రి ఈ విధంగా మీ మధ్యలో సాక్ష్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి ప్రభుకి సమస్త ఘనత మహిమ కలుగునుగాక. మరి దైవజనుల కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే గనులైన దైవజనులు ఈ వేదిక మీద, అలాగే ఎడమ ప్రక్కన కూర్చున్న దైవజనులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఉన్న మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. చాలామందికి ప్రతిస్పందన లేదు. అలాగే చేతులు జోడించి మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ మొదటి రాత్రి ఈ విధంగా మీ మధ్యలో ఉండడానికి దేవుని కృప ఈరోజు ఈ స్థలానికి నన్ను నడిపించింది. ప్రభుకి సమస్త ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఒక వాక్య భాగాన్ని చదువుకొని సాక్ష్యంలోనికి వెళ్దాం. ఎందుకంటే మొదట వాక్యానికి విలువ ఇవ్వాలి. పరమగీతముల పుస్తకము, దయచేసి బైబిల్ గ్రంథాన్ని అందరూ తెరిచి చూడండి. పరమగీతముల పుస్తకము 7వ అధ్యాయము 6వ వాక్యం.
నా ప్రియురాలా, ఆనందకరమైన వాటిలో
నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో
నీవు అతి సుందరమైన దానవు,
నీవు అతి సుందరమైన దానవు,
అతి మనోహరమైన దానవు,
అతి మనోహరమైన దానవు.
నీవు.
చాలు చాలు, నేను అర్థమయ్యే శైలిలో మీకు వివరిస్తాను. దయచేసి మీ తలలు పైకెత్తి చూడండి. వస్తున్న వారి వైపు మీరేం చూడాల్సిన అవసరం లేదు, నా వైపు చూడాలి. అందరికీ శ్రద్ధగా దేవుని మాట వినాలి. దేవుని వాక్యానికి మీరు స్పందించాలి, విశ్వాసంతో స్పందించాలి. ఎప్పుడైతే విశ్వాసంతో స్పందిస్తారో ఆ మాట మన జీవితంలో వెంటనే కార్యసిద్ధిని కలుగు చేస్తుంది. ఆ వాక్యం అంట తిరిగి అది నిష్ప్రయోజనంగా రాదంట. దానికి మనము తగిన స్పందన, విశ్వాసం, శ్రద్ధాభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ వాక్యం వెంటనే మనలో అది ఫలభరితాన్ని కలుగు చేస్తుంది.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా ఒకసారి ఆమేన్ చెప్పండి. నిద్రపోతున్న వాళ్ళందరూ కూడా గట్టిగా ఆమేన్ చెప్పండి. చూసారా ఎంతమంది నిద్రపోతున్నారు ఇక్కడ?
గ్రౌండ్లో కూర్చొని చాలామంది నిద్రపోతున్నారు కదా. నిద్రపోయేదానికి వచ్చాము మనందరం. ఒకసారి మెలకువగా ఉన్న వాళ్ళంతా గట్టిగా హుషారుగా హల్లెలూయా చెప్పండి. ఇంకోసారి చెప్పండి. మంచిది. నా ప్రియురాల, నీవు
ఆనందకరమైన వాటి
ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు.
నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు.
చూడండి ప్రియులారా, నా ప్రియురాల నీవు అతి మనోహరమైన దానవు. నా ప్రియురాల నీవు అతి మనోహరమైన దానవు. ప్రియురాలికి ప్రియునికి సంభాషణ జరుగుతున్నది. ఎవరెవరికి?
ప్రియుడికి ప్రియురాలు.
ప్రియురాలికి ప్రియునికి సంభాషణ. ప్రియుడు తన ప్రియురాలను గురించి చక్కగా వర్ణిస్తున్నాడు. నా ప్రియురాల నీవు అతి మనోహరమైన దానవు. మనోహరమైన దానవు. ఏ దానవు?
మనోహరం.
చూసారా, తన ప్రియురాల గురించి ఎంత చక్కగా ఆయన వర్ణిస్తున్నాడో. ప్రియురాలు అనగానే లోక సంబంధంగా మనం ఆలోచిస్తున్నామేమో. ప్రియురాలు అనగా సంఘం. ప్రియురాలు అనగా చెప్పండి, ప్రియురాలు అంటే ఎవరు? మీ మనస్సులో గుర్తించాల్సింది వెంటనే సంఘము అని మనస్సుకు రావాలి. ప్రియుడు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నాడు. ప్రియుడైన యేసయ్య తన ప్రియురాలైన సంఘమును గురించి ఆయన చక్కగా వర్ణిస్తున్నాడు. నీవు అతి మనోహరమైన దానవు. మనోహరమైన దానవు ఎలాంటిదంట? ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈరోజు సంఘము అతి మనోహరమైనదిగా ఆయన కొరకు ఎదురు చూడాలి.
ఆమేన్.
ప్రియురాలు ఆయన రాకడ కొరకు అతి మనోహరమైన దానిదిగా ఎదురు చూడవలసినటువంటి రోజులు సమీపించి ఉన్నాయి. తన ప్రియురాలను గూర్చి ప్రియుడైన యేసుక్రీస్తు ఒక సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. సంఘాన్ని గూర్చి ఆయన వర్ణిస్తున్నాడు. నా ప్రియురాలా, నీవు అతి మనోహరమైన దానవు.
ఈ హోసన్నా కృపాధ్వని మినిస్ట్రీ ప్రియుడైన యేసయ్యకు అతి మనోహరమైన సంఘముగా మారునుగాక. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి. బిగ్గరగా బిగ్గరగా. చాలా మంది నిరుత్సాహంగా కొడుతున్నారు. కొడుతూనే ఉండాలి, గట్టిగా గట్టిగా. ఆమేన్. ఓకే, మంచిది. ఈ మొదటి రాత్రి, ఈ పర్ణశాలల పండుగ, ఈ మొదటి రాత్రే పరిశుద్ధాత్మని స్వరము మీకు వినబడుతుంది. ప్రియుడైన యేసయ్య కొరకు నీవు అతి మనోహరమైన దానిగా నీవు మారాలి. ఆయన కొరకు మనోహరమైన ఒక వ్యక్తిగా మారాలి. ఆయన కొరకు మనోహరమైన ఒక సంఘముగా ఎదురు చూడవలసి ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనోహరమైనది బైబిల్లో చూద్దాం. మనోహరమైనది మన జీవితంలో ఏముంటే ఆయనకు మనోహరమైన వారిగా మార్చబడతాం. చూడండి, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 7వ వాక్యం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 11వ అధ్యాయం 7వ వాక్యం.
వెలుగు మనోహరమైనది.
చాలు చాలు, ఎంత చక్కగా ఉంది. వెలుగు మనోహరమైనది. ఏది మనోహరమైనదంట? మనమందరం వెలుగులో ఉన్నామా, చీకట్లో ఉన్నామా? అందరు చెప్పాలి. ఇప్పుడు చూస్తున్న ఈ లైట్ కిందంతా మనం ఎలా ఉన్నాం? వెలుగులో ఉన్నాం. ఒకవేళ ఈ లైట్లన్నీ కూడా ఆఫ్ చేస్తే ఎలా ఉంటుంది? చీకటిలో ఉన్నట్లు. అవునా? చీకటిలో ఉన్నట్లు. బైబుల్ పరిశుద్ధ గ్రంథములో చీకటి మనోహరమైనది అని ఎక్కడా వ్రాయబడలేదు. చీకటి మనోహరమైనదని పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చీకటి మనోహరమైనది అని ఎక్కడా వ్రాయబడలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వెలుగు మనోహరమైనది. యేసుక్రీస్తు భూమి మీద పరిచర్య చేస్తున్నప్పుడు ఆయన ఒక మాట పలికాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఏమై ఉన్నాను? నేను లోకమునకు వెలుగై ఉన్నాను.
ఆయన పరిచర్య 3.5 సంవత్సరాలలో చేస్తున్న కాలములో ఆయన, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉండును.
ఈ అడబెట్టు,
చీకటిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి వెలుగులో నడిపించబడుటకు ప్రపంచానికి వెలుగై ఉన్న యేసుక్రీస్తును వెంబడించాలి.
అడబెట్టు.
గట్టిగా చేతులెత్తి ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఎందుకు ప్రపంచమంతా చీకటిగా ఉంది? ప్రపంచమంతా ఎందుకు చీకటిగా అంధకారముగా మార్చబడిపోయింది? ఆది కాండములో చూస్తాం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఎందుకు భూమి శూన్యముగా నిరాకారముగా మారిపోయింది? భూమి అంతయు చీకటిగా శూన్యముగా నిరాకారముగా ఎందుకు మార్చబడిపోయింది? ప్రియమైన సహోదరి సహోదరులారా, భూమి మీద పరలోకములో ఉన్నటువంటి దేవుని స్తుతించే సంగీతం ఘనపరిచే ఒక దేవదూత మనస్సులో ఆయనతో కూడా నన్ను నేను సమానునిగా చేసుకుందును అని మనసులో తలంచిన కారణాన్ని బట్టి భూమి మీద అది పడద్రోయబడి ఉంది. అపవాది ఎప్పుడైతే భూమి మీద పడద్రోయబడి ఉందో అప్పుడు భూమి శూన్యముగా నిరాకారముగా మార్చబడిపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయములో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్న కారణాన్ని బట్టి, ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసిన కారణాన్ని బట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు చీకటిలో ఎందరో ఉన్నారు. అందుకే ఆయన పిలుపునిచ్చాడు, భూమి మీదకి దిగి వచ్చినప్పుడు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉండును.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితము చీకటిలో ఉన్న మన బ్రతుకులను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలందరినీ పిలిచి ఉన్నాడు.
ఆమేన్.
ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు చీకటిలో బ్రతుకుతూ వచ్చాం, ఒకప్పుడు త్రాగుబోతులుగా బ్రతుకుతూ వచ్చాం, ఒకప్పుడు దొంగలుగా బ్రతుకుతూ వచ్చాం, ఒకప్పుడు నరహంతకులుగా బ్రతుకుతూ వచ్చాం, ఒకప్పుడు జూదం చేస్తూ బ్రతుకుతూ వచ్చాం, ఒకప్పుడు వ్యభిచారం చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మనలందరినీ కూడా ఆ చీకటిలో నుండి కరుణా సంపన్నుడైన యేసయ్య కల్వారి సిలువలో ఆయన మనందరి కొరకు రక్తాన్ని చిందించి ఆ రక్తం ద్వారా మన పాపములన్నింటిని తుడిచి ఇదిగో ఈ రాత్రి ఈ వెలుగులో మనలందరినీ నిలబెట్టి ఉన్నాడు. విశ్వసించిన వారందరూ రెండు చేతులు గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇది వెలుగు, మతము కాదు. చీకటిలో ఉన్న ప్రజలు వెలుగులోనికి రావడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. మతాన్ని స్థాపించడానికి రాలేదు, మార్గాన్ని స్థాపించడానికి ఆయన దిగి వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు కొంతమంది మతం స్థాపించాడు అన్న ఆ చీకటిలోనే కొందరు బ్రతుకుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సౌలుగా ఉన్నటువంటి ఆయన కూడా అలాగే బ్రతుకుతూ వచ్చాడు. ఇది క్రైస్తవ్యం మతం. క్రైస్తవ్యం అనేది ఒక మతములాగా చూస్తూ వచ్చాడు. క్రైస్తవులను హింసిస్తూ వచ్చాడు, క్రైస్తవులను చంపుతూ వచ్చాడు. స్టెఫెన్ చంపబడినప్పుడు సౌలు అక్కడే ఉన్నాడు. అలాంటి భయంకరమైన చీకటిలో ఉన్న వ్యక్తి ఒకరోజు దమస్కు మార్గ మధ్యము గుండా వెళుతున్నప్పుడు మిట్ట మధ్యాహ్నం ఆయన అకస్మాత్తుగా ఆయన వెలుగు తనను దర్శించింది. గట్టిగా రెండు చేతులు చెప్పండి. ఎక్కడ ఉన్న వ్యక్తి మతం అనే చీకటిలో ఉన్నాడు. మతాన్ని స్థాపించడానికి, ప్రజలను మార్చడానికి ఆయన వైపుకు ఆకర్షించి ఒక మతాన్ని ఆయన ఈ భూమి మీద స్థాపించడానికి వచ్చాడు అన్న వ్యక్తికి ఆ రోజు మిట్ట మధ్యాహ్నం అకస్మాత్తుగా ఆయన వెలుగు తనను దర్శించింది. ప్రియమైన సహోదరులారా, కఠోరమైన వ్యక్తి, ఒక ఉన్మాది, భయంకరమైన ఉన్మాది. క్రైస్తవులు అంటే చెలరేగిపోతున్నాడు. క్రైస్తవుల పైన హత్య చేయడానికి యెరూషలేములో ప్రధాన యాజకుల యొద్ద అధికారం పొందుకొని క్రైస్తవులు అనగా ఒక మతము అని ఆ చీకటిలో ఉన్న వ్యక్తి ఆ రోజుల్లో జరుగుతున్న పరిస్థితులు ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం. మొదటి శతాబ్ద కాలములో ప్రారంభమైన పరిస్థితులు ఇదిగో ఈ కడవరి కాలములో, ప్రభు రాకడ సమీపిస్తున్న కాలములో అలాంటి పరిస్థితులు సంభవిస్తున్నాయి, అలాంటి పరిస్థితులు కలుగుతున్నాయి. నా దేవుడు వారిని వెలుగులోనికి నడిపించునుగాక. అందరు చెప్పండి గట్టిగా హల్లెలూయా. మతము అనే చీకటిలో ఉన్న వారిని దేవుడు నిశ్చయముగా దర్శించునుగాక. ఆ రోజు సౌలును దర్శించిన దేవుడు, సౌలు చీకటిలో ఉన్న సౌలును దేవుడు దర్శించాడు. నీవు హింసించుచున్న యేసును అని ఆయన స్వరము చేత పలకరించాడు. ఆ చీకటిలో ఉన్న వ్యక్తిని దర్శించి ఒక దైవజనుడి ఇంటికి తను తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ కొంతకాలం ఉండి ఆ దైవజనుడికి దేవుడు దర్శనమిచ్చి ప్రార్థన చేయగా అతను కన్నుల నుండి పొరలు రాలగా అప్పుడే అక్కడ బాప్తిసము పొంది వెలుగులోనికి వచ్చాడు. స్తోత్రం చెప్పండి. బాప్తిసం పొందడమే వెలుగులోనికి రావడం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మారు మనసు పొంది బాప్తిసము పొంది 14 పత్రికలు ప్రపంచానికి పెళ్లి కుమార్తె సంఘముగా సిద్ధపడడానికి, పెళ్లి కుమార్తెగా మారడానికి 14 పత్రికలు రాయగలిగిన వ్యక్తిగా దేవుడు నిలబెట్టుకున్నాడు. స్తోత్రం చెప్పండి మంచిగా, అందరు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఉన్మాదిని దేవుడు ఏం చేశాడు? మతోన్మాదిని దేవుడు ఎలా దర్శించాడు? ప్రభు ఈ కడవరి కాలములో మతోన్మాదులను దేవుడు దర్శించి క్రీస్తుకు వారిని పత్రికలుగా దేవుడు మార్చబోతున్నాడు.
ఆమేన్.
చెప్పండి గట్టిగా హల్లెలూయా చెప్పండి. మనం చేయాల్సిన ప్రార్థనదే, మతోన్మాదులు నాశనమైపోవాలి. ఇది కాదు మనం చేయాల్సిన ప్రార్థనలు. క్రైస్తవుల పైన ప్రభువా మతోన్మాదులు చెలరేగిపోతున్నారు, ఒక్కసారి వారిని చూసుకో. ఇది కాదు మనం చేయాల్సింది. మతోన్మాదుల రక్షణ కొరకు మనం ప్రార్థించాలి. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. స్టెఫెన్ హతసాక్షిగా మారాడు, కానీ ఆయన పరలోకంలో ఉన్నాడు. ఒకవేళ మన ప్రార్థన ఒకవేళ పొరపాటున విని మతోన్మాదులు ఒకవేళ చనిపోతే ఎక్కడికి వెళ్తారు వారు?
పాతాళం.
చెప్పాలి. మరి నీ ప్రార్థన ఎక్కడ తీసుకెళ్ళింది వాళ్ళని? మన ప్రార్థన ఎలాంటి ప్రార్థన అయి ఉండాలి?
పరలోకానికి చేర్చి
ఒక వ్యక్తిని పరలోకానికి తీసుకొని వెళ్ళే ప్రార్థన చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, చీకటిలో ఉన్నటువంటి సౌలును, చీకటిలో నశించిపోతున్న సౌలును, క్రైస్తవుల పైన చెలరేగిపోతున్న సౌలును ఆ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి రాజులైన యాజక సమూహములో దేవుడు చేర్చాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా సంతోషంగా చెప్పాలి, హల్లెలూయా. చీకటిలో ఒక్కసారి సంఘములో ఉన్నటువంటి మన దగ్గరకు వద్దాం. మనం చీకటిలో ఉన్నామా, వెలుగులో ఉన్నామా? సరే, బైబిల్లో ఒక చోట ఒక మాట వ్రాయబడి ఉంటుంది. తన సహోదరుని ద్వేషించువాడు,
చీకట్లో ఉంది.
చెప్పాలి, తన సహోదరుని ద్వేషించువాడు ఎక్కడున్నట్టు? మొదటి యోహాను పత్రికలో ఉంటుంది. తన సహోదరుని ద్వేషించువాడంట ఇంకా చీకటిలోనే ఉన్నాడు. ఏమండి, సంఘములో ఒకరంటే ఒకరు ద్వేషించుకునే వాళ్ళు ఉన్నారు. ఒక సహోదరికి ఒక సహోదరికి పడదు. ఒక సహోదరిని ఒకవేళ దైవజనుడు మెచ్చుకుంటే ఇంకొక సహోదరికి గిట్టదు. సంఘములో 10 మంది ఉంటే 10 రకాల స్వభావాలుగా ఉంటారు. ఏ రకాలమ్మా చెప్పాలి? మరి అలా ఉంటే మనం ఎక్కడున్నట్లు చెప్పాలి? ఇప్పటి వరకు లోకంలో ఉన్నటువంటి చీకటి నుంచి ఎలా రక్షించబడతామని చెప్పాము. అసలు సంఘములో ఉన్న మనము వెలుగులో ఉన్నామా, చీకట్లో ఉన్నామా? సహోదరుణ్ణి, అందుకే కయీను గురించి హేబెలు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కయీను హేబెలు ఎక్కడున్నారు చెప్పండి? ఒకే ఇంట్లో ఉన్నారా, వేరు వేరు ఇంట్లో ఉన్నారా? ఒకే ఇంట్లో ఉన్నారా, వేరు వేరు ఇంట్లో ఉన్నారా? ఒకే ఇంట్లో. సంఘంలో మనమందరం ఒకే ఇంట్లోనా, వేరు వేరు ఇంట్లోనా? అది పాత నిబంధన క్రొత్త నిబంధనకు పోలికగా వ్రాయబడి ఉంది. మొదటి యోహాను పత్రికలో కయీను గురించి ఉంది, హేబెలు గురించి వ్రాయబడి ఉంది. మనము కయీని వంటి వారమై, మనము కయీని వంటి వారమై ఉండరాదు. సహోదరుని ఆ రోజున చంపితే నరహంతకుడు, కానీ మనము ద్వేషిస్తే మనం నరహంతకులం. మనము చీకటిలో ఉన్నవారం, మనము ఇంకా వెలుగులోనికి రాలేదు.
మరి వెలుగులోనికి రాకపోతే తన సంఘాన్ని గురించి ఆయన పలకాల్సిన మాట ఏమిటి? నా ప్రియురాలా, నా ప్రియురాలా, నీవు అతి మనోహరమైన దానవు.
ఎంతో మనోహర దానం.
మరి వెలుగు, ఆ వెలుగులో ఉంటే కదా మనల్ని మనోహరమైన దానవు అని ఆయన పలికేది. ఏమండి, ఒకరంటే ఒకరికి గిట్టదు. ఒకరిని గురించి ఒకరు చెడుగా ద్వేషించుకునే స్వభావం, ఒక వ్యక్తిని గురించి ఒక వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడుకునే స్వభావం, అది ఉన్నంత వరకు మనము ఇంకా చీకట్లో ఉన్నట్టే. ఎప్పుడైతే మన సహోదరులను ప్రేమించగలిగిన స్వభావము మనలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనము వెలుగులో ఉన్నట్లు. గట్టిగా చెప్పండి. మనం మార్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ సభల మొదటి రాత్రి, ఈ పర్ణశాలల పండుగల మొదటి రాత్రి, నీవు ఇంకా ఎవరిని గూర్చైనా ద్వేషిస్తున్నావేమో, నీ తోటి సహోదరురాలును గూర్చి, నీ తోటి సహోదరుని గూర్చి, నీ తోటి దైవజనుడిని గూర్చి. ఈరోజు క్రైస్తవులకే క్రైస్తవులకే పడడం లేదు. ఒక దైవజనుడు ఇంకొక దైవజనుడు గూర్చి దుమ్మెత్తి పోసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఏమండి, లైవ్లోకి వెళ్తే దైవజనులు దైవజనులే, డిబేట్లు చెప్పండి, డిబేట్ల మీద డిబేట్లు, ఒకరి మీద ఒకరికి ద్వేష భావాలతో మీడియాలో ఒక దైవజనుడు గురించి ఇంకొక దైవజనుడు గురించి మీడియాలో చెడు ప్రచారం. ఎలా వెలుగులో ఉన్నట్లండి మనం? మనం ఎలా వెలుగులో ఉన్నట్లు? దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ద్వేషించుకునే పరిస్థితులు ఎక్కువైపోయాయి. మన సహోదరులను గురించి ప్రార్థించే ఆ మనస్సు ఈరోజు మనకు లేదు. ఈరోజు సహోదరులను ద్వేషించేటువంటి మనసు, కయీను స్వభావం మనలో నుండి తొలగిపోవునుగాక.
పాటలండి. ఆమేన్.
గట్టిగా చెప్పండి. కయీను స్వభావం ఎప్పుడైతే మనలో నుండి తొలగించబడుతుందో అప్పుడు మనము దేవునికి మనోహరమైన దానముగా మారబోతున్నాము. గట్టిగా చెప్పండి. రెండు చేతులెత్తి గట్టిగా సంతోషంగా చెప్పండి. వెలుగు చెప్పాలి, వెలుగు, వెలుగు.
వెలుగు ఏమైంది? ఇంతవరకు ఏమిన్నారమ్మా?
మనోహరం.
వెలుగు మనోహరమైనది. చెప్పండి, వెలుగు. నేనే వెలుగును అనండి.
నేనే వెలుగును.
రూఢిగా విశ్వాసంతో చెప్పండి. నిజంగానేనా?
ఎస్.
అబద్ధం చెప్తున్నారా? మరి మీరు ద్వేషించి మనసులో ఒకరిని గురించి పగ పెట్టుకొని, ఏమండి, దుమ్మెత్తిపోసి నీళ్ళ దగ్గర, వాటర్ దగ్గర, రోడ్ల మీద, కుక్కల మీద, నక్కల మీద, కోళ్ళ మీద, వేటి వేటి మీద నువ్వు దుమ్మెత్తిపోసి నేను వెలుగులో ఉన్నాను అంటున్నావు. దానికి కూడా అబద్ధికురాలువేగా. ఆ అబద్ధికులు ఎక్కడుంటారు? ప్రకటన గ్రంథంలో చూసుకుంటే అబద్ధికులు ఎక్కడుంటారు? ఈరోజు మీ జీవితాలు మార్చుకోవాలి. చెప్పండి గట్టిగా చెప్పండి. మీ జీవితాలు ఎప్పుడైతే మీరు మార్చుకుంటారో ఆ రోజే మీకు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేయబోతున్నాడు.
Praise the Lord.
మొదట అద్భుతాన్ని గురించి కాదు నువ్వు అడగాల్సింది, ప్రభువా నా బ్రతుకును మార్చండి, నా చీకటి బ్రతుకును మార్చండి, నీ సన్నిధిలో నాకు సరి అయిన మారు మనస్సు లేదు, సరి అయిన ఆధ్యాత్మిక జీవితంలో నేను నడవలేని స్థితిలో ఉన్నాను, నేను ఇంకా చీకటిలో బ్రతుకుతున్నాను.
Hallelujah.
పరిశుద్ధాత్ముడా, నాలో ఉన్న ప్రతి చీకటి నుండి నన్ను వెలిగించండి. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
దైవజనులు వచ్చారు, వారికి సమయం ఏంటో మంచిది. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? తలలో ఉంచండి అందరూ. ఒక్కసారి ఒక్కసారి అమ్మ కళ్ళు మూయండి, అమ్మ కళ్ళు మూయట్లేదు ఎందుకని? ఒక్క చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రభువా నా జీవితాన్ని మార్చండి, నేనేదో ఇంకా క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నట్లు భ్రమపడుతున్నాను, ఇతరులను ద్వేషించే వ్యక్తిగా ఉన్నానా, ఇతరులను గురించి చెడుగా మాట్లాడే వ్యక్తిగా ఉన్నానా, ఇతరులను చెడుగా మాట్లాడే వ్యక్తిగా ఉన్నానా? ప్రభువా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒక చిన్న ప్రార్థన మీ కుడి చేతండి. మీరు మార్పు పొంది ఇక్కడి నుంచి వెళ్ళాలి. నా ప్రియురాలా, నీవు అతి మనోహరమైన దానవు. నీవెప్పుడు దేవునికి అతి మనోహరమైన దానవుగా మార్చబడతావు. నీవు వెలిగించబడినప్పుడే, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చినప్పుడే నీవు దేవునికి మనోహరమైన వ్యక్తిగా మారుతావు.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ పిల్లల కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఇంకా చీకట్లోనే ప్రయాణం చేస్తున్నారేమో, ఇతరులను గురించి చెడుగా మాట్లాడుతూ, ద్వేషిస్తూ, భక్తి అనే ఒక వేషం అనే ముసుగులో చీకటిలో బ్రతుకుతున్న నీ పిల్లల్ని విడిపించండి. చీకటి బ్రతుకులలో నుండి పరిపూర్ణంగా మార్చండి. నీ బిడ్డల హృదయాలలో ఉన్న ద్వేష భావములన్నీ తొలగించుకోండి. ప్రభువా, నీ పిల్లలు యేసు రక్తములో పరిపూర్ణముగా కడగబడుదురుగాక. కయ్యూని స్వభావం నీ పిల్లలలో నుండి తొలగించబడునుగాక. నీ పిల్లలు నాయన నీ కొరకు అతి మనోహరమైన సంఘముగా మార్చుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.